జులై 4న ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే తెలంగాణకు వస్తున్నారని దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్న దుష్ప్రచారాలను ఎలా తిప్పి కొట్టాలో దిశానిర్దేశం చేస్తారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. నేడు హన్మకొండ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జులై 4న ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే తెలంగాణకి వస్తున్నారని అన్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పనిచేయకుండా మతాలు కులాలను రెచ్చగొట్టి బీజేపీ పబ్బం గడుపుతోందని అన్నారు. మేం చేసిన కులగణన కేంద్ర ప్రభుత్వానికి ఆదర్శంగా నిలిచిందని, ఖర్గే పర్యటన తర్వాత తెలంగాణ కాంగ్రెస్లో కొత్త ఉత్తేజం వచ్చిందని అన్నారు. పొద్దున్నే లేస్తే అదానీ అంబానీలకు దేశాన్ని తాకట్టు పెట్టే బీజేపీకి బుద్ధి చెబుతామని, క్షేత్రస్థాయి నుండి మా పార్టీ బలోపేతం అవుతోందన్నారు.
అధ్యక్షులు ఖర్గే గారు హైదరాబాద్కు రావటం జరుగుతుంది. అందులో ఆ యొక్క కార్యక్రమం గురించి ఇన్ఛార్జెస్గా వేసి నియోజకవర్గాలలో సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమానికి మోబిలైజేషన్ కానీ, డెకరేషన్ కానీ, ఆర్గనైజేషన్ సిస్టాన్ని ఏ విధంగా ఇది చేయడానికి జిల్లా ప్రజలకు అందరికీ షార్ట్ టైం తక్కువ ఉన్నది కాబట్టి మీ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి గ్రామాధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, వివిధ సంఘాల అధ్యక్షులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, అందరినీ 4వ తారీఖు రోజు హైదరాబాద్లో ఈ సమావేశానికి రమ్మనటానికి వారు మీ ద్వారా చెప్పడానికి ఇక్కడికి రావటం జరిగింది. మొదటి చొప్పున తగ్గకుండా ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, frontal organisation presidents, block presidents, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, వీరందరికీ కూడా ఆయా నియోజకవర్గాలల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు లేని కాడ డిసిసి అధ్యక్షులు, వీటన్నిటికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఖర్గే గారు ఈ గ్రామ స్థాయి నాయకత్వం నుంచి ఏఐసిసి స్థాయి నాయకులు, అధ్యక్షులు తీసుకోవటం మొదటిసారి దేశవ్యాప్తంగా. ఇక్కడ వచ్చిన తర్వాత వారి వారి యొక్క దశ దిశ, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల గురించి కానివ్వండి, జై భీమ్ కానివ్వండి, వీటన్నిటి నుంచి కూడా క్లుప్తంగా నాయకత్వానికి ఈ రోజులలో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అభివృద్ధి మీద ఆలోచన చేయకుండా ఎంతసేపు కుల మతాలు ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టుకుంటా వాళ్ళ కాలయాపన గడుపుకోవటం, లేదంటే గట్టిగా మాట్లాడి ఎదురు తిరిగితే ఈడీలనో వీడీలనో పంపించటం, ఈ యొక్క దుకాణాలు సొంత ఎజెండా పెట్టుకొని ఇక ఉన్న రాష్ట్రాలు 3-4 రాష్ట్రాలు ఉన్నాయి కదా కాంగ్రెస్ పార్టీవి, వాటిని కూడా ఏ విధంగా ఖతం చేయాలనే దురుద్దేశాలతోటి ఈడికెళ్ళి డబ్బులు పోతున్నాయి, ఆడికెళ్ళి డబ్బులు వస్తున్నాయి అని గతంలో మాట్లాడిన సందర్భాలు, మొన్న కూడా మోడీ గారు వీరు మాట్లాడిన సందర్భాలు చూసినాం. వాళ్ళ జాతీయ అధ్యక్షుడే 5 లక్షల కుదరు పట్టుబడ్డ గతంలో మర్చిపోతున్నారు వీళ్ళందరూ. మేము ఆ విధంగా చేయాలనుకుంటే వాళ్ళ తీరుగా లక్షల కోట్లు మా అకౌంట్లలో ఉండేది, మాకు టీవీ ఛానల్ లేదు, నా పేపర్ లేదు, వాళ్ళకు ఉన్నట్టు కానీ ఇవి కానీ మళ్ళీ వాళ్ళే మొరుగుతాండ్రు, దొంగలు దొంగే దొంగ దొంగ అని మొరుగుతాండ్రు. కాబట్టి వీటన్నిటిని దశ దిశ చేయడానికి మేము ఇవ్వాలా మా ఆల్ ఇండియా ఏఐసిసి అధ్యక్షుని ఒక దళితుని చేసినామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇవాళ పిసిసి అధ్యక్షుని ఒక బీసీని చేయగలిగినామని చెప్పుకుంటున్నాం. అంటే వీటన్నిటిని కూడా రేపు జరగబోయే మీటింగ్లలో, రేపు జరగబోయే మీటింగ్లలో కూడా నాయకత్వ లక్షణాలను పెంపొందించి ఈ రోజులలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, ప్రొపగండా అంటే సపరేట్గా టీం ఉంటాయి వీళ్ళకు, దుష్ప్రచారాలు చేయడానికి ఓ టీము, వాటికి కోట్ల రూపాయలను వెచ్చించి చిన్న చిన్న కొన్ని యూట్యూబ్లు అట్లాంటివి పెట్టుకొని వాటిని చేస్తున్నారు. కాబట్టి ప్రతి పార్లమెంటుకు నలుగురు, ఒక వైస్ ప్రెసిడెంట్, ముగ్గురు జనరల్ సెక్రటరీని ఇన్ఛార్జ్గా చేసి గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేయటానికి వాళ్ళని వెళ్ళి అక్కడ జిల్లా పార్లమెంట్లో తిరిగి ఏ విధంగా ఈ దుష్ప్రచారాన్ని ఎదిరించాలి, ఏ విధంగా అభివృద్ధిలో పాలు పంచుకోవాలి, ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతా అన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు డైలీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి విత్ ఫొటోస్. వాటికే ఇవాళ వీరందరినీ కేటాయించడం జరిగింది. వారిని సడన్గా ఇమ్మీడియట్ 4వ తారీఖే ఉండటం వలన రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా రాత్రికి రాత్రే మీ వాళ్ళ పార్లమెంట్ల స్థానాలకు వెళ్ళి ఆడ ప్రెస్ మీట్ అడ్రస్ చేసి, మనం అన్ని దిక్కులా తిరిగే సమయం లేదు కాబట్టి దీని మీద ప్రెస్ మీట్ అడ్రస్ చేసి కార్యకర్తలను ఇది చేయమని, మోటివేట్ చేయమని చెప్పడం ఒకటి. మీరు చూస్తున్నారు వీరికి ఇంత తెలివి ఇంత ఉండి మోదీ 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 ఏం మోదీ ఏం చేసి అంటే వీటితోటి చిన్న చిన్న లాజిక్స్ ఇలా మనం ఏం పబ్లిక్ పని చేయకున్నా మత కళలు రెచ్చగొట్టుకుంటా కులాలను రెచ్చగొట్టుకుంటా బతకొచ్చు. కులగన దాని మీద రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో మాట్లాడినప్పుడు ముచ్చట్లు ఇవన్నీ. ఇవాళ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకున్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు 100 సార్లు చెప్పిండ్రు. ఇవాళ వాళ్ళు మేము కులగన చేస్తామని మేము చెప్తే కానీ సోయి లేదు, మేము చెప్తే ఇస్తే కానీ సన్న బియ్యం లేదు, మేము ఇస్తే కానీ బోనస్ లేదు, మేము ఇస్తే కానీ ఒక్కొక్క కింటాకు 10 కిలోల గండి కొట్టేది దొంగలు. ఇవాళ 10 ఇత్తులు ఏరిత్తలేము వాళ్ళకెళ్ళి, అది మా గొప్పతనం. 12 ఏళ్ళకెళ్ళి ఇల్లు లేదు, ఇవాళ ఇచ్చినాం మేము 800 మళ్ళా ప్రొసీడింగ్స్ ఇచ్చినాం. ఇది మా గొప్పతనం. ఇది కింది స్థాయి దాకా వెళ్ళటం, కులం మతం ప్రాంతం సంబంధం లేకుండా ఇన్ఫర్మేషన్ యాక్టే కానివ్వండి, పని ఆహార పథకమే కానివ్వండి, ఇవి కులాలకు మతాలకు ప్రాంతీయ తత్వాలకు ఎక్కడ చోటు లేకుండా ప్రతి ఒక్కరికి అర్హుడయ్యే విధంగా మేము చేసే గొప్పతనం మాది. మీరేం చేసారు? ట్రాక్టర్లు ఇస్తే రాజే బామ్మర్దికి ఇచ్చిన ఓకాడు రాబట్టే, ఈయన తమ్మునికి ఇచ్చినాను రాబట్టే, ఆయన బామ్మర్దికి ఇచ్చినాను రాబట్టే, ఏం లేదంటే కార్పొరేటర్ బామ్మర్దికి ఇచ్చినాను రాబట్టే. మా వచ్చిన ఎక్కడన్నా చూపియండి. 16 నెలల మా మీద ఎక్కడన్నా వచ్చినా చూపియండి. ఒక్క కబ్జా లేదు. ఏది వీటన్నిటి కూడా ఎందుకు చెప్తున్నానంటే మా ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఒక పార్టీ ఆర్గనైజేషన్ సిస్టమ్ని చూసుకోకుండా కోఆర్డినేషన్ చేసుకుంటా, మా అందరిని కోఆర్డినేట్ చేసుకుంటా అభివృద్ధిలో ఉన్నటువంటి ఇక్కడ ఏమేమి జరుగుతాయి అన్నట్టు కూడా డైలీ ఆన్లైన్. ఇవాళ మా దగ్గర మీరు చూడండి, ప్రతి ఒక్క కార్యకర్తది ఒక లెటర్, ఒక ఫామ్ ఇచ్చి నీ సీనియారిటీ ఏంటిది, నీకేం కావాలి, నువ్వు ఎన్నేళ్ళకెళ్ళి పని చేసినావు, ఏమేం చేసినావు, నువ్వు అంటే ఇన్నేళ్ళలో ఏం చేసినావు అనే డాటాని కలెక్ట్ చేసుకుంటూ ఇవాళ వీళ్ళకి ఇవ్వాలి. మేము ఇస్తే పీసీసీ నుంచి మొదలు పెడితే ఏఐసిసి దాకా డాటా అప్లోడ్ చేసి ఉంటుంది. ఏ మనిషి ఎవరు ఏంటిది అనేది. ఇవాళ ఏదైనా పదవి కావాలనో లేకపోతే ఇంకేదో కావాలనో బటన్ వస్తే మనకు క్లియర్ వాళ్ళ చరిత్ర చేసి చూపించే విధంగా ఏర్పాటు చేస్తాను సిస్టమ్ని. ఇవాళ ఇవన్నీ చేస్తుంటే ఈ రాష్ట్రాలలో ఇంకా 20 ఏళ్ళైనా పోయేటట్టు మనం తీయలేమని చెప్పి మోడీ భాష బేష ఇవన్నీ వచ్చి ఇక్కడ కూర్చొని ఒకటి మాటలు మాట్లాడుకుంటా వీటిని వీడికెళ్ళి ఫండ్స్ పోతున్నాయంట. మేము అదే అనలేమా, మేము 25 రాష్ట్రాలకి వెళ్ళి పొద్దుగా లేస్తే దోచుకొని ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు దోచిపెట్టి లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పోతే ఇవాళ వరకు తీసుకొచ్చిన దాఖలు లేవు, సిగ్గుచరాలు లేకుండా ముఖాలు పెట్టుకొని తిరుగుతున్నారు మీరు. సరే, ఏదేదేమైనా ఆర్గనైజేషన్ సిస్టమ్ గురించి ఇలా రావటం జరిగింది. మరోసారి పార్లమెంట్ సభ్యులకు, పార్లమెంట్లో ఉన్నటువంటి పరిధిలో అందరికీ కూడా నియోజకవర్గాలకు 4వ తారీఖు మీటింగ్ గురించి మీకు క్లుప్తంగా మేము వివరిస్తారు. ఇంకా మీ యొక్క శాసనసభ్యులు కానివ్వండి, జిల్లా అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులతో మాట్లాడతాం. మీకు వాహనాలు ఏర్పాటు చేస్తారు. దాని మీద ఎట్లా రావాలనేది మీరు చూసుకొని బయలుదేరాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా నేను ఇంకా తీసుకోలేదు, తప్పకుండా అధిష్టానాన్ని ఆదేశిస్తున్నారు కదా, తప్పకుండా వారు మాట్లాడదామని చెప్పి రమ్మని చెప్పారు, ఇస్తాను. నాకు నియోజకవర్గంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, మా చుట్టుపక్కల అన్ని పులులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా మేము ఇక్కడ చూసుకుంటానికి సమయం ఇవ్వండి. ఆడికి పోవటం కొద్దిగా కష్టం అవుతుంది, మాకు కొద్దిగా తీసుకొని వెసులుబాటు ఇవ్వండి, నేను చేయలేను అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. కానీ సీనియర్ నాయకులు మీరు, దీన్ని మీ యొక్క అవసరం ఉన్నది, మీరు తప్పకుండా పనిచేయాలని మీనాక్షి నటరాజన్ గారు స్వయానా లేనో ఇక్కడ ఉన్నదంటే సీనియర్గా మీరు ఉన్నారు కాబట్టి మీరు కంపల్సరీ వెళ్ళాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. నేను తప్పకుండా కరీంనగర్కు వెళ్ళి కోఆర్డినేట్ చేసి దాని మీద తదుపరి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏది నాకు కొద్దిగా నాకు కొద్దిగా ఇది ఇవ్వండి, వెసులుబాటు ఇవ్వండి, నాకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. Thank you.
Warangal parliament పరిధిలో ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు బలోపేతం చేయాలని, బూత్ లెవెల్ నుంచి జిల్లా పార్టీ వరకు పటిష్టపరచడంలో భాగంగా మరి మాకు పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు మరియు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్లో పార్లమెంటు పరిధిలో ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీలో శ్రేణులకు తెలియజేసేది ఏంటంటే, రేపు అంటే 4వ తారీఖు నాడు మధ్యాహ్నం 3 గంటలకు ఎల్బీ స్టేడియంలో గ్రామస్థాయి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సమ్మేళనంలో భాగంగా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మరి మల్లికార్జున ఖర్గే గారు, అలాగే కేసీ వేణుగోపాల్ గారు మరియు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో జరిగే ఆ సమావేశంలో ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రిమండలి, శాసనసభ్యులందరూ, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున సమావేశానికి హాజరవుతారు. కాబట్టి దాంట్లో భాగంగా ప్రతి నియోజకవర్గం నుండి దాదాపు 500 మంది నాయకులకు తగ్గకుండా ప్రతి కాన్స్టిట్యున్సీ నుండి తీసుకురావాలి. మరి ఈ కార్యక్రమానికి అవేర్నెస్ తీసుకురావాలి కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి సమావేశాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వరంగల్ వెస్ట్ మరి గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరికీ పిలుపునిచ్చేది ఏంటంటే, వారు మాకు ఇక్కడ కొంచెం కష్టం కూడా తప్పింది, ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నారు, వారు చూసుకుంటారు. అయినప్పటికీ మాకు ఇచ్చిన బాధ్యతల ప్రకారంగా మేము తెలియజేసేది ఏంటంటే, ప్రతి గ్రామంలో కొనసాగుతున్నటువంటి వివిధ పదవులలో కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి తరలి వెళ్ళే విధంగా వారు చర్యలు చేపట్టాలని వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఒక సూచన చేస్తున్నాం. ఈరోజు ఒక దశాబ్ద కాలం ఇక్కడ మన తెలంగాణలో కేసీఆర్ ఫ్యామిలీ దోచుకొని దాచుకొని విచ్చలవిడిగా దాదాపు 7.5 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిన ప్రభుత్వంలో మరి 10 సంవత్సరాలు మీరు అంతా కష్టపడ్డారు. మీ భుజస్కంధాల మీద కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి మీ కృషి అమోఘము. అది దాన్ని ఈ సందర్భంగా ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ఇంతటితో మీ పాత్ర పూర్తి కాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది. పెద్దలు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ప్రజాపాలనలో భాగంగా ప్రతి ప్రభుత్వం ప్రవేశపెట్టే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అప్పుల కుప్పైనటువంటి రాష్ట్రంలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈరోజు అభివృద్ధి దిశలో దూసుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అవాకులు చెవాకులు తెలియజేస్తూ ఎక్కడికక్కడ మరి విమర్శలు చేస్తున్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాగే ఈ సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్న సందర్భంలో మరి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మాకు పుట్టగతులు ఉండవు. మళ్ళీ ఒక దశాబ్ద కాలం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి భావనతోటి అది చూసి ఓర్వలేని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. మీరందరూ కూడా మరి ప్రజాపాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే కొనసాగుతున్నాయో అవన్నీ మీరందరూ ప్రజలకు తెలియాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి పేరిట మరి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈరోజు ఇక్కడ మీ అందరి నాయకులు మరి ఎమ్మెల్యే రాజేందర్ గారు కావచ్చు, మరి వారి నాయకత్వంలో కూడా ఈ నియోజకవర్గంలో మరి డీసీ అధ్యక్షురాలు గారు, మరి వర్ధన్నపేట మన నాగరాజు గారు వీరి నాయకత్వంలో ఇంకా చాలామంది మిగతా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు వారందరినీ కూడా మేము ఇప్పుడు వ్యక్తిగతంగా పోయి కలుస్తాం. ఆ నియోజకవర్గాలు కూడా ఇలాంటి సమావేశాలు పెడతాం. ప్రస్తుతం అయితే వరంగల్ వెస్ట్ ఈ సమావేశంలో ఇక్కడి ఈ ప్రాంత నాయకులకు మేము పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా 500కు తగ్గకుండా ప్రతి నాయకుడు మరి బయలుదేరి ఆ రోజు కార్యక్రమానికి రావాలి, విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక మీటింగ్లో మిగతా విషయాలు మాట్లాడతామని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.